Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే కనుక junnupalu ఏ విధంగా రెడీ చేయాలో ఈ రోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. అసలు ఏ విధంగా చేస్తే junnupalu మనకి రెడీ అవుతాయి, ఆ ప్రాసెస్ ఏంటి, అసలు junnupalu మేకింగ్ ఏంటి, ఇన్ కేస్ junnupalu విరగకపోతే అసలు ఏం చేయాలి, ఎలాంటి tips ఫాలో అవ్వాలి ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను. సో ఇదిగోండి, టేస్టీ టేస్టీగా junnupalu అయితే కనిపిస్తుంది కదా, చాలా స్వీట్గా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఈ junnupalu అసలు మేకింగ్ ఏంటి, మీలో ఎంతమందికి junnupalu ఇష్టమో డెఫినెట్లీ కామెంట్ చేయండి. ముందుకైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి, పాలైతే తీసుకున్నాను. పాలు తీసుకున్న తర్వాత దానిలోకి అయితే కొంచెం యాలకులు, అలాగే ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే వేస్తున్నాను అనమాట. ఒక లీటర్ పాలు తీసుకుంటే కనుక అర కేజీ బెల్లం, లేకుంటే కనుక మనకి టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా బెల్లము పాలు అయితే వేసేసి దాన్ని అయితే కలిపేస్తున్నాను అనమాట, మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా టేస్టీగా రావాలంటే కనుక కొంచెం మిరియాలు కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ డే అయితే డెఫినెట్లీ మనం అయితే మిరియాలు వేస్తాం కదా, మిరియాలు వేసేసుకుని అలాగే పాలు అండ్ అలాగే మిరియాలు బెల్లం వేసేసుకుని యాలకులు వేసేసుకుని మనమైతే స్టవ్ మీద కుక్కర్లో పెట్టేసుకుంటే గడ్డలా కట్టేసింది. బట్ ఇదేంటంటే సెకండ్ డే జున్ను కదా అని చెప్పేసి మేమైతే కనుక కుక్కర్లో అయితే పెట్టకుండా డెఫ్ సెపరేట్గా అయితే చేసాం అనమాట. అది ఎలా చేసాము ఏంటి making process డెఫినెట్లీ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో డెఫినెట్లీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా అయితే బెల్లం వేసేసుకుని కలిపేసుకున్నాను అనమాట. కలిపే ఇలా కలుపుకోవడం వల్ల మనమైతే స్టవ్ మీద ఈజీగా పెట్టేసుకున్నా సరే అది వెంటనే కరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇది సెకండ్ డే junnupalu అని చెప్పేసి మా మామయ్య అన్నారండి. ఇది విరుగుతుందో విరగదో అని చెప్పేసి మేమైతే కుక్కర్లో పెట్టకుండా నార్మల్గానే అయితే స్టవ్ మీద పెట్టేసాం అనమాట. సో మామయ్య గారు చెప్పినట్లుగానే ఇదైతే విరగలేదండోయ్. సో దానికోసం అయితే నేను ఒక టిప్పు ఫాలో అయిపోయాను కదా, junnupalu తయారు చేసేయడం కోసం. ఎలాగో జున్ను తినాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి ఇదిగోండి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను అనమాట. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేయడం వల్ల అయితే పాలు అయితే విరిగాయి అనమాట. జున్ను పాలు ఎప్పుడైనా సెకండ్ డే గేదెలు కొన్ని అయితే విరిగినప్పుడు ఇలా సాల్ట్ కానీ లేదంటే కనుక కొంచెం ఎండుమిర్చి ఉంటుంది కదా, దానికి రెండు అయితే లోపల ఉంటాయి కదా గింజలు, అలా వేసుకున్నా సరే విరుగుతాయంట మా అత్తయ్య అయితే చెప్పారు. సో దానికోసం అయితే నేనైతే ఇలా చేస్తాను అనమాట. సో ఇదిగోండి, టేస్టీగా జున్ను అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you friends, bye.